అందరికీ నమస్కారం అండి. Hi viewers, welcome back to our channel. మనం ఎప్పుడు తోటల వీడియోలు ఎప్పుడు వాయిస్ ఇవ్వలేదు. సో ఫస్ట్ టైం అనేది వాయిస్ అనేది ఇస్తూ ఉన్నాను. సో నేను అంటే ప్రైస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినంత ఫాస్ట్గా ఈ వీడియో అనేది చెప్పలేను, ఎందుకంటే మనకి అంత పెద్దగా తోటల గురించి ఎక్స్పీరియన్స్గా చెప్పలేదు కాబట్టి. సో మీరు ఏమనుకోకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. మీరు కొంచెం కొంచెం చూసారనుకో వీడియో ఏమనేది అర్థం కాదు. సో ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి వీడియో అనేది. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూసినారంటే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది, మీకు చెప్పడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ తోట వచ్చేసి ప్రజెంట్ చిన్న గారిపల్లి అంట. ఇది మదనపల్లి సరౌండింగ్ ఏరియాలో ఉంది. మదనపల్లికి ఈ ఏరియాకి ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. అంటే సర్కార్ తోట దగ్గర ఈ తోట అయితే ఉంది. మీరు చూసుకున్నట్టయితే ఈ తో ఈ తోట సుమారుగా ఈ ఏరియాలో ఒక ఇద్దరు రైతులు కలుసుకొని మొత్తం తొమ్మిది తొమ్మిది ఎకరాలుగా ఈ తోట అయితే పెట్టారు. ఒకటి నాలుగున్నర ఎకరా, ఇంకొకటి నాలుగున్నర ఎకరా, నాలుగున్నర ఎకరా నాలుగున్నర ఎకరా. ఇప్పుడిప్పుడే వాళ్ళు మల్చింగ్ పేపర్ అనేది మ్యాక్సిమం ఈరోజు రేపు కంప్లీట్ చేస్తారని వాళ్ళు వాళ్ళు అంటూ ఉండరు. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి ఒక తోట. ఈ పక్క మీ కింద ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూపించాను. ఇది వచ్చేసి ఇది వచ్చి రెండో రెండో తోట అండి. ఇది అంటే మల్చింగ్ పేపర్ అని ఏడు కూడా పరుస్తూ ఉండరు. ఇది వచ్చి సేమ్ ఏరియాలోనే, ఇది వచ్చి ఆ పక్క ఏరియా, ఇది వచ్చేసి ఇంకో ఏరియా. మొత్తం చూసుకున్నట్టయితే వీళ్ళు తొమ్మిది ఇంకా పది ఎకరాల వరకు అయితే ప్రజెంట్ అయితే ఉంది. ఇది వచ్చి ఇంకో తోట అండి. మొత్తం రెండు తోటలు అని చెప్పాను కదా. ఇది వచ్చి ఫస్ట్, ఇంకో ఫస్ట్ చూపించాను అది వచ్చి రెండోది. మెయిన్గా వీళ్ళు అంటున్నది ఏమంటే మల్చింగ్ పేపర్ కూడా మ్యాక్సిమం ఈరోజు రేపు ఎల్లుండి కంప్లీట్ చేస్తారు, అంటే పూర్తి చేస్తారు. తర్వాత వెంటనే అంటే సీడ్ అనేది నాటేస్తాం. వీళ్ళు ఏమంటున్నారంటే ఏం నా తోటలకు అదే ప్రజెంట్ మనకి ఇంత భారీ ఎండలు ఉన్నాయి కదా, ఈ భారీ ఎండలకి ఇవి సర్వైవ్ అవుతా అంటే వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే తమ్ముడు మాకు ఇదేమి కొత్త ఏం కాదు, మామూలుగా మేము మార్చి మార్చి ఎండుకంతా అంటే తోటలు అనేది పెట్టే స్టార్ట్ చేస్తామని వాళ్ళు అయితే క్లియర్గా చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ఈ తోట గురించి చూసుకున్నట్టయితే తొమ్మిది ఎకరాల తోట ప్రజెంట్ వీళ్ళు సీడ్ కూడా ఆర్డర్ ఇచ్చారంట. సీడ్ కూడా సంథింగ్ ఏదో చెప్పారు, సాహో సీడ్ అని అయితే వీళ్ళైతే నాకైతే చెప్పారు. సాహో సీడు ఇంకా రెండు మూడు రోజుల్లో మల్చింగ్ పేపర్ అయిపోతుంది. ఇంకా ప్రజెంట్ వాళ్ళైతే తడుపుతున్నారంట. అంటే తడుపుతున్నారు అంటే వాటర్ అనేది వేశారు. మ్యాక్సిమం అది కూడా రెండు మూడు రోజులు తడిసిపోతుంది. ఇంకా మ్యాక్సిమం సోమవారానికంతా వీళ్ళు సీడ్ అనేది స్టార్ట్ చే అంటే మొక్క అనేది నాటేస్తారంట. వీళ్ళు ఏమంటున్నారంటే భారీ ఎండలు ఉన్నా కూడా మన మదనపల్లి ఏరియా సైడ్ అయితే ఇవైతే బ్రతుకుతాయి, సర్వైవ్ అయిపోతాయి అంటూ ఉన్నారు. అంత భారీగా ఉన్నా కూడా కూలింగ్ అనేది ఇక్కడ కొంచెం పర్వాలేదని అంటూ ఉన్నారు. మరి రేట్లు అనేది ఏ విధంగా ఉంటాయంటే చూడాలి. ఈ పంట వచ్చేందుకు మ్యాక్సిమం ఒక ఎనభై ఇంకా తొంభై రోజులు అలా అయితే పడుతుంది. ఒక్కసారి డెబ్బై ఐదు రోజులకే వచ్చేస్తుంది. మొత్తం తొమ్మిది ఎకరాలు అయితే ఈ తోట అయితే ఉంది. ఇక్కడ ఓవరాల్గా మా మదనపల్లి ఏరియా సరౌండింగ్ చుట్టుపక్కల ఏరియా నేను చూసినంత వరకు చూసుకున్నట్టయితే స్టార్టింగ్ ఇప్పుడిప్పుడు నాటేవి ఎక్కువ ఉండే, అలాగే ఇంకా ముప్పై ముప్పై ఐదు రోజుల్లో వచ్చేటివి చాలా వరకు ఎక్కువగా ఉన్నాయండి. మీకు ఏదో భయభ్రాంతులకు చేయాలని కాదు, నేనేదో నాకు కొంచెం సొంత పని మీద ఉంటే అలా వెళ్ళాను. సో ఇంకా ఖాళీగా ఎందుకు ఉండడం అని మీకోసం అట్లా ఒక తోట చూపిస్తే బాగుంటుందని నా నా ఇంట్రెస్ట్, మీకు చూపించాలి, ఇలా తోటలు ఉన్నాయని చూపించాలని నాకు ఇది ఒక నాకు చిన్న ఇంట్రెస్ట్ ఉండేది. సో అందుకే అలా వెళ్ళి మొత్తం మీకు ఈ తోట మొత్తం కవర్ చేసిన ఎండ కూడా బీభత్సమైన ఎండ ఉంది. ఇదండి ఈ తోట గురించి. హోప్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్.